హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి మాట చెప్తానండి, చెవినైతే వేసేసుకోండి. డబ్బుని వృధా చేస్తే తిరిగి వస్తుందేమో కానీ సమయాన్ని వృధా చేస్తే మాత్రం అది తిరిగి రాదు, గుర్తుంచుకోండి. డబ్బుని వృధా చేస్తే తిరిగి వస్తుందేమో కానీ సమయాన్ని వృధా చేస్తే మాత్రం అది తిరిగి రాదు, గుర్తుంచుకోండి. గెలిచాక నీతో నడిచే వాళ్ళకంటే గెలుపు కోసం నీ వెంట నడిచిన వాళ్ళని ఎప్పటికీ మర్చిపోకు. గెలిచాక నీతో నడిచే వాళ్ళకంటే గెలుపు కోసం నీ వెంట నడిచిన వాళ్ళని గుర్తుపెట్టుకో. కింద పడ్డం ఒక విధంగా మంచిదే, మన స్థాయి ఎంతో తెలుస్తుంది. అంతేకాదు, పైకి లేపటానికి ముందుకొచ్చే చేతులను బట్టి సొంతం ఎవరో పరాయి ఎవరో కూడా తెలుస్తుంది. అవునా కాదా? పొరపాట్లు, వైఫల్యాలు, హేళనలు, తిరస్కారాలు ఇవన్నీ అభివృద్ధిలో భాగాలు. వీటిని ఎదుర్కోకుండా ఎవ్వరూ ప్రగతి అయితే సాధించలేరు. అస్సలు పని చేయకుండా బద్దకించేవాడికంటే ఏదో ఒక పని చేసేవాడే ఉత్తముడు. అస్సలు పని చేయకుండా బద్దకించేవాడికంటే ఏదో ఒక పని చేసేవాడే ఉత్తముడు. నీకు నచ్చినట్టు బతకాలంటే ధైర్యం కావాలి. ప్రపంచానికి నచ్చినట్టు ఉండాలంటే సర్దుకోవాలి. ఇంకొకసారి చెప్పనా? నీకు నచ్చినట్టు బతకాలంటే ధైర్యం కావాలి. ప్రపంచానికి నచ్చినట్టు ఉండాలంటే సర్దుకోవాలి. నమ్మి బతకడం వేరు, నమ్మిస్తూ బ్రతకడం వేరు. నమ్మి బ్రతకడంలో ప్రేమ ఉంటుంది, నమ్మిస్తూ బతకడంలో స్వార్థం ఉంటుంది. ఇంకొక్కసారి చెప్పనా? నమ్మి బ్రతకడం వేరు, నమ్మిస్తూ బ్రతకడం వేరు. నమ్మి బ్రతకడంలో ప్రేమ ఉంటుంది, నమ్మిస్తూ బ్రతకడంలో స్వార్థం ఉంటుంది. అవునా కాదా? మనం చేయాల్సిన కృషి చేయకుండా కాలాన్ని, అదృష్టాన్ని నమ్ముకోవడం సరైంది కాదు. మనం చేయాల్సిన కృషి చేసుకోవాలి. అంటే కృషే ఫలే అన్నారు పెద్దలు. చెప్పిన మాటే మనం ఫాలో అవ్వాలి కదా. మనం చేయాల్సిన కృషి చేయకుండా కాలాన్ని, అదృష్టాన్ని నమ్ముకోవడం సరైంది కాదు. అవునా కాదా? మనిషి గొప్పతనం సాయం చేయటంలో కంటే పొందిన సహాయాన్ని జీవితాంతం గుర్తించి పెట్టుకోవడంలోనే ఉంటుంది. ఇంకొక్కసారి చెప్తానండి, మనిషి గొప్పతనం సాయం చేయడంలో కంటే పొందిన సహాయాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకోవడంలోనే ఉంటుంది. అవునా కాదా? ఒక్కొక్క నీటి చుక్కను గౌరవించండి. అవి మేఘాల నుండి కావచ్చు, కంటి నుండి కావచ్చు.
అర్థమైందనుకుంటాను. నీటి చుక్కకు అంత విలువ ఉంది. ఒక్కొక్క నీటి చుక్కను గౌరవించండి. అవి మేఘాల నుండి వచ్చినా, కంటి నుండి వచ్చినా. మిమ్మల్ని బలవంతులుగా చేసే ప్రతి ఆలోచనను స్వీకరించండి. మిమ్మల్ని బలహీనంగా చేసే ప్రతి ఆలోచనను తిరస్కరించండి. అర్థమైందనుకుంటాను. ఇంకొకసారి చెప్పనా? మిమ్మల్ని బలవంతులుగా చేసే ప్రతి ఆలోచనను స్వీకరించండి. మిమ్మల్ని బలహీనంగా చేసే ప్రతి ఆలోచనను తిరస్కరించండి. ఒక్క అడుగు ప్రారంభిస్తే వేయి మైళ్ళు ప్రయాణమైన పూర్తవుతుంది. ఒక్క అడుగు ప్రారంభిస్తే వేయి మైళ్ళు ప్రయాణమైన పూర్తి అవుతుంది. సంకల్పం ముఖ్యమండి. ఇదే లోకం తీరండి. బాధ్యతగా ఉన్నవారికి బాధలు ఎక్కువ, నీతిగా ఉన్నవారికి నిందలు ఎక్కువ. ఇదే లోకం తీరు. ఇంకొక్కసారి చెప్పనా? బాధ్యతగా ఉన్నవారికి బాధలు ఎక్కువ, నీతిగా ఉన్నవారికి నిందలు ఎక్కువ. ఇది లోకం తీరండి. అవునా కాదా? నిన్ను వద్దనుకున్న బంధాల ముందు జాలిగా నిలబడకు. నీ విలువ తెలియని మనుషుల కోసం పరితపించకు. నిన్ను వద్దు అనుకున్నప్పుడు బంధాల ముందైతే జాలిగా నిలబడకు. నీ విలువ తెలియని మనుషుల కోసం పరితపించకు. జ్ఞానమున్న వారితో వాదించు, ఓడినా జ్ఞానం వస్తుంది. అజ్ఞానులతో వాదించకు, నీ విజ్ఞతను కోల్పోతావు. ఇంకొక్కసారి చెప్పనా? జ్ఞానం ఉన్న వారితో వాదించు, ఓడినా జ్ఞానం వస్తుంది. అజ్ఞానులతో వాదించకు, నీ విజ్ఞతను కోల్పోతావు. అవునా కాదా? ఎక్కువగా నమ్మటం, ఎక్కువగా ప్రేమించటం, ఎక్కువగా ఆశించటం ఫలితంగా వచ్చే బాధ కూడా ఎక్కువగానే ఉంటుంది. అర్థమైందా? ఇంకొక్కసారి చెప్పనా? ఎక్కువగా నమ్మటం, ఎక్కువగా ప్రేమించటం, ఎక్కువగా ఆశించడం ఫలితంగా వచ్చే బాధ కూడా ఎక్కువగానే ఉంటుందండి. ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుంది అంటారు పెద్దలు. అది జ్ఞానమైన, శక్తి అయినా, డబ్బైనా. ఇది ప్రకృతి నియమమని చెప్తూ ఉంటారండి. ఇస్తూ ఉంటే వస్తూనే ఉంటుందంట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.